గాజువాక అరవై ఏడవ వార్డు కొత్త గాజువాక బొజ్జన్నకొండ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా సారీ ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. మహిళలు తమ ఇళ్లలో తయారు చేసినటువంటి పిండి వంటలను పళ్ళాలతో తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం గ్రామ పురవీధుల్లో మహిళలు ఊరేగింపు జరిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఉత్తరాంధ్ర భక్తుల ఇలవేల్పు నూకాలమ్మ పండుగను పురస్కరించుకొని తొమ్మిది రోజులు మాలధారణ వేసి పూజలు నిర్వహిస్తున్నారు.
శ్రీ శ్రీ దుర్గా నూకాంబిక దేవాలయం అరవై ఏడవ వార్డు గాజువాక కృష్ణానగర్ బొజ్జన్నకొండ గ్రామంలో ఇరవై ఏడవ తారీఖున లక్షవారం అనగా అమ్మవారి సారి ఊరేగింపు కార్యక్రమం జరగబడుతుంది. కావున బొజ్జన్నకొండ వీర మహిళలందరూ కూడా అమ్మవారి సారీ సమర్పించి ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున అమ్మ నూకాలమ్మ తల్లి జీవిత చరిత్ర కార్యక్రమం జరగబడుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖున అమ్మవారి ఉత్సవ విగ్రహం ఊరేగింపు, ఘటాల ఊరేగింపు కార్యక్రమం జరగబడుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు యావన మంది విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారని మరి మరి కోరుకుంటున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.